ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
ముందుగా సబ్స్క్రైబర్స్ మరియు వ్యూవర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 ఏపీలో అధికార ప్రతిపక్షాలు ఏం చేశాయి అనేది ఈ వీడియోలో ఒక రివ్యూ చేసుకుందాం. సో వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, ఎందుకంటే మనం ప్రతి అంశాన్ని కూడా చర్చించాలి కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ 2025వ సంవత్సరం అంటే 2024 జూన్ 12వ తేదీన వీళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు అధికారంలోకి వచ్చిన తర్వాత. సో ఆ 6 నెలలు ప్రక్కన పెడితే 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏం చేశారు అనేది ప్రధానంగా. ఇందులో అధికార పక్షం ఏం చేశారు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ముందుగా సంక్షేమం. ఈ సంక్షేమం గురించి మాట్లాడుకుంటే ప్రధానంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనే సౌకర్యాన్ని కల్పించింది ఈ ఏడాది. సో దీని వలన ఎన్ని కోట్ల మంది ప్రయాణాలు చేశారు అంటే ఉదాహరణకి 1 లక్ష మందే 10 సార్లు తిరిగినా కానీ అంతమంది ప్రయాణం చేసినట్టుగా భావించాలి. కాబట్టి ఇప్పటికే 3 కోట్ల పై మందే ప్రయాణాలు చేశారు అని చెప్పేసి అయితే ప్రభుత్వం అధికారికంగా గణాంకాలు చెబుతున్న పరిస్థితి. అదేవిధంగా మరొకటి తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనే పథకం ఏదైతే అమ్మ ఒడి అని గత ప్రభుత్వం తీసుకొచ్చిందో, సో దానికి కొనసాగింపుగా ఒక బిడ్డకే కాదు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పేసి తద్వారా ఎంతమందికి బెనిఫిట్ చేకూర్చారు అని చెప్పేసి ఈ సంవత్సరమే ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఆయా అర్హులైన వారందరికీ కూడా ఆ యొక్క పథకాన్ని ఇవ్వడం జరిగింది. ఇక మూడవది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం కూడా ఈ సంవత్సరం రైతులకి వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ చేయటం ఇదంతా కూడా జరిగింది. సో ఈ ప్రకారంగా ఆఫ్కోర్స్ ఈ పెన్షన్స్ అనేవి 2024లో అధికారంలోకి రాగానే వాళ్ళ పెన్షన్స్ని పెంచి మరీ ఎవరెవరైతే ఆ యొక్క అర్హులు ఉన్నారో లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందజేయడం జరిగింది. సో అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా గత సంవత్సరం 2024 ఎండింగ్ మూమెంట్లోనే అది ప్రారంభించారు. కాబట్టి ఈ ఏడాదిలో అంటే 2025లో వీళ్ళు ప్రధానంగా చేసినవి ఇవి. వీటితో పాటుగా ఇక మరొక అంశం డెవలప్మెంట్. డెవలప్మెంట్ అనేసరికి ప్రధానంగా రాజధాని, అమరావతే రాజధాని అని చెప్పేసి ఇది 2014లో తెలుగుదేశం పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఏదైతే అసెంబ్లీ వేదికగా వాళ్ళు ఆ నిర్ణయం తీసుకోవడం, సో అప్పటి నుంచి కూడా దాని తర్వాత ఏం జరిగింది అంటే మనకు తెలియదు ఏం కాదు. సో మరలా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అమరావతి మీద ఎక్కువ ఫోకస్ చేసి సో ప్రధానంగా రైతులకు అక్కడక్కడ ఏదైతే వాళ్ళు విస్మరించారో అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసిన క్రమంలో ఆ 3 మ్యాన్ కమిటీ ఏదైతే కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, అలాగే తెనాలి శ్రావణ్ కుమార్ తాడికొండ ఎమ్మెల్యే, మరొక మంత్రి నారాయణ గారు ఈ 3 మ్యాన్ కమిటీ ద్వారా వాళ్ళ యొక్క సమస్యలు తీసుకొని ముఖ్యమంత్రి గారితో చర్చించి వాళ్ళకి మొత్తం కూడా క్లియర్ చేసేస్తామని చెప్పేసి ఒక భరోసాని ఇవ్వటం. సో ఇక అమరావతి రైతులు కూడా అక్కడ చాలా వరకు కూడా శాంతింపబడ్డారు. సో అదే విధానంగా అక్కడ ఏదైతే ఇప్పుడు ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి కావచ్చు, ఇలా అనేక రకాలుగా అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి చాలా ఫాస్ట్గానే జరుగుతూ ఉంది. సో దాంతోపాటు ఇక పోలవరం కూడా కంటిన్యూస్గా ఎక్కడా కూడా బ్రేక్ పడకుండా అది కొనసాగిస్తూ వాళ్ళు 2027 కల్లా పోలవరం పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పడం, ఇది ఒక శుభ పరిణామమే. వీటితో పాటుగా ఇక రోడ్స్కు సంబంధించిన వ్యవహారం అయితే వరుసపెట్టి రోడ్లు ఎక్కడికక్కడ వేసుకుంటూనే ఉన్నారు. సో ఎక్కడా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్కి కుంటు పడకుండా, ఆగకుండా, బ్రేక్ పడకుండా రెండు ప్యారల్గా తీసుకువెళ్ళిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందంటే ఎటువంటి సందేహం లేదు. ఇక అదే విధానంలో ఏదైతే యువతకి ఉపాధి, రాష్ట్రానికి పెట్టుబడిదారులు అని చెప్పేసి ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చారో 20 లక్షల మందికి ఉపాధి కల్పించే బాధ్యత మాది అని చెప్పేసి దానికి అడుగులు ఖచ్చితంగా ముందుకు పడినాయి అని చెప్పేసి సందేహం లేకుండా అనుకోవచ్చు. అందులో ప్రధాన పాత్ర పోషిస్తుంది IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్. సో ఆయన విదేశాల పర్యటన చేయటం, అక్కడ పెట్టుబడిదారులతో చర్చలు జరపడం, అలాగే chandrababu naidu గారు కూడా ఇటీవల కాలంలో దుబాయ్ పర్యటన చేయటం, విశాఖపట్నంలో జరిగిన సిఐఐ సమ్మిట్ ద్వారా అక్కడ 13.5 లక్షల కోట్ల పెట్టుబడికి ఎంఓఏలు కుదుర్చుకున్నారు. గ్రౌండింగ్ కూడా అవడానికి ఛాన్సెస్ ఎక్కువ పర్సంటేజ్ ఉన్నాయని చెప్పేసి అభిప్రాయం వ్యక్తపరుస్తున్న తరుణంలో విశాఖపట్నంలో గూగుల్ డేటాబేస్ సెంటర్ అనేది ఒక గేమ్ చేంజర్గా ఉండబోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో తొలుత విపక్షాలు దానిపైన అనేక రకాలుగా మాట్లాడినా తర్వాత దాన్ని వాళ్ళు నాలుక ఖర్చుకొని లేదు లేదు అది మంచిదే అని చెప్పేసి అనే పరిస్థితికి వచ్చారు అని అంటే దానివల్ల ఎంతమందికి ఉపయోగం, రాష్ట్రానికి ఎంత బెనిఫిట్. పైగా ప్రపంచంలో సిలికాన్ వ్యాలీ తర్వాత, ఏది అమెరికాలో ఉన్న సిలికాన్ వ్యాలీ తర్వాత ఇండియాలో అది ఆంధ్రప్రదేశ్లో మన విశాఖపట్నంలో రావడం అంటే ఎంత శుభపరిణామం. సో ఆ విధంగా ఈ యొక్క యువతకు ఉపాధికి సంబంధించి కూడా ఈ పెట్టుబడిదారులను ఆకట్టుకోవడం ద్వారా మంచి పరిణామంగానే భావించాలి. ఇక వీటితో పాటు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటి అంటే లా అండ్ ఆర్డర్. ఈ లా అండ్ ఆర్డర్ పైన కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నమాట వాస్తవమే. దానికి గల కారణం ఏంటి అంటే అధికారుల్లో కొంతమంది నిర్లక్ష్యం, పోలీసు అధికారుల్లోనే. సో ఏంటి అంటే చూసి చూడనట్టు పోవడం, లేకపోతే కొన్ని కొన్ని వదిలేయటం, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి విమర్శలు కూడా వచ్చినాయి. సో ఎందుకంటే ప్రధానంగా ఈ లా అండ్ ఆర్డర్ కనుక ప్రాపర్గా లేకపోతే రాష్ట్రంలో పెట్టుబడిదారులు రావడానికి చాలా కష్టం. సో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా సమాజం అంతా కూడా శాంతంగా ఉంటుంది. కాబట్టి ఓకే, పీస్ఫుల్ వాతావరణం కావాలి అని ఏ పెట్టుబడిదారుడైనా కోరుకుంటాడు. ఉదాహరణకి ఒక కుటుంబం వేరే ఊరు వెళ్ళాలి అనుకుంటే, వేరే ఊరు వలస వెళదామని అనుకున్నప్పుడు ఆ ఊరిలో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, గొడవలుగా ఉంటాయా, శాంతియుతంగా ఉంటాయా అనేది చెక్ చేసుకుంటారు. మరి ఒక కుటుంబం అక్కడికి వెళ్ళి నివాసం ఉండటానికే ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు ఒక పెట్టుబడిదారుడు రావాలి అని అంటే ఇన్ని కోణాల్లో ఆలోచిస్తారు. ఆ తర్వాత ఒకవేళ ప్రభుత్వం మారితే మరలా ఇబ్బందులు ఏమైనా తలెత్తుతాయా, లేదా ప్రభుత్వం మారే అవకాశాలు లేవా, లేకపోతే ప్రభుత్వం ఎటువంటి నమ్మకాన్ని మాకు కలగజేస్తుంది, ఇలా అనేక కోణాల్లో వాళ్ళు ఆలోచించి వస్తారు. కాబట్టి దీని అంతటికీ మెయిన్ కావాల్సింది ఏంటి? Law and order. So law and order అదుపులో ఉందా లేదా? ఎందుకంటే ఇటీవల కాలంలోనే డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆయన ఒక నివేదికను కూడా సమర్పించారు. నేరాలు అయితే తగ్గినాయి, శిక్షలు అయితే పెరిగినాయి అని చెప్పేసి అన్నారు. సో ఆ ప్రకారంగా ఇప్పుడు ఈ నేరాలకు సంబంధించిన అంశంలో కూడా ఒకంత కంపారిటివ్లీ తగ్గింది అని చెప్పేసి అయితే అధికారికంగా వాళ్లే చెప్పడం జరిగింది. అఫ్కోర్స్ ఇంకా కొన్ని ఎర్రర్స్ ఉన్నాయి, ఆ ఎర్రర్స్ కూడా క్లియర్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి మరి హోమ్ మినిస్టర్ గారు దీనిపైన కొంచెం గట్టిగానే ఫోకస్ పెట్టారు అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక వీటితో పాటుగా ప్రధానంగా డిప్యూటీ సీఎం pawan kalyan ఆయనకున్న శాఖలు, ఫారెస్ట్ శాఖ కావచ్చు, అలాగే గ్రామ పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, ఈ శాఖల్లో ఏ విధంగా అంటే తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేశాడు. నిన్ననే మనం మన వీడియోలో కూడా చర్చించుకున్నాం. ఏంటి అంటే ఇండియాలోనే ఏపీ నెంబర్ 1 పొజిషన్లో ఉంది ఆ శాఖకు సంబంధించి అని అంటే పవన్ కళ్యాణ్కు ఉన్న కమిట్మెంట్. ఇటీవల కాలంలో ఆయన ఆ రాజోల్లో కూడా ఈ కొబ్బరి తోటలో అవి దెబ్బతినటం, అది పర్యటించడం, ఆ పర్యటించిన తర్వాత అది కొన్ని వివాదాస్పదమైన స్టేట్మెంట్స్ కూడా వచ్చినాయి, ఏది దిష్టి తగిలింది అది ఇది అని చెప్పేసి. సరే, వాటి జోలికి వెళ్లకుండా దానికి పరిష్కార మార్గం చూపిస్తానని చెప్పేసి 45 రోజులు అన్నది 34 రోజుల్లోనే ఆ యొక్క సమస్యకి పరిష్కారం తీసుకురావడం అంటే ఆ కమిట్మెంట్ని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఎన్నో కొన్ని దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైన ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. ప్రధానంగా గిరిజన సోదరులు ఉండే ఏజెన్సీ ప్రాంతాలు. ఆ ప్రాంతాల్లో స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా డోలీల సంస్కృతి పోలేదు అని అంటే ఎంత నిర్లక్ష్యానికి గురైంది. అటువంటి దాన్ని ఏ విధంగా pawan kalyan తన యొక్క శైలి ద్వారా, తన యొక్క కమిట్మెంట్ ద్వారా వాళ్ళకి సదుపాయాలు కల్పిస్తూ, అది రోడ్డు సదుపాయం కావచ్చు, అంబులెన్స్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇలా వాటర్ ఫెసిలిటీస్ ప్రతి ఒక్కటి కూడా ఆయన చాలా క్షుణ్ణంగా ఒకదానిపైన ఒకటి అవగాహన పెంచుకొని సదరు అధికారుల ద్వారా తద్వారా నిధులు తీసుకురావడం కావచ్చు, వాళ్ళకి కొన్ని దశాబ్దాలుగా ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కృత మార్గం వైపు తీసుకువెళ్ళడం అనేది శుభపరిణామం. అదేవిధంగా జనవాణి కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలను క్లియర్ చేయటం, ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క పనితీరు ఏ విధంగా అంటే వాళ్ళపైన కొన్ని విమర్శలు వచ్చిన క్రమంలో వాళ్ళని పిలిపించి 1-to-1 మాట్లాడతాం. ఆ 1-to-1 మాట్లాడే క్రమంలో వాళ్ళ తప్పులు ఉంటే సరి చేసుకోవాలి. సో మనం ఏ నమ్మకం కల్పించి ప్రజలకి బయటకు గెలిచామో సో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కానీ పోగొట్టుకునే వాళ్ళలాగా ఉండకూడదు అని చెప్పేసి 1-to-1 ఆయన మాట్లాడారు అని అంటే ఏ విధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే పైన కూడా ఫోకస్ పెట్టారు అనేది మనం గుర్తు చేసుకోవాలి. సో ఈ విధంగా తనకంటూ ఒక్కసారి అధికారం ఇచ్చినప్పుడు ఏ రకంగా చేయాలి, ప్రజలకు ఎంత అందుబాటులో ఉండాలి. ఇటీవల కాలంలో కూడా ఇప్పటంలో ఆ వృద్ధురాల దగ్గరికి వెళ్ళటం, సో ఆయన ఒక మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా అతని డైరీలో ఆ షెడ్యూల్ చేసి ఉంటుంది, పలానా తేదీన పలానా వ్యక్తిని మనం కలవాలి అని చెప్పేసి సదరు పిఏ ద్వారానే ఎట్లయినా కానీ ఒక రిమైండర్ పెట్టుకొని ఆ టైంకి అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళకి ఇచ్చిన హామీని నెరవేర్చడం, ఈ విధంగా ప్రతి ఒక్క అంశంలో కూడా ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడిగా, ఒక మంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా ఆయన అడుగులు వేశారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ కూటమి ప్రభుత్వం విషయం అలా ప్రక్కన పెడితే విపక్షం, ఇక్కడ ఉన్న ఏకైక విపక్షం ఏదైనా ఉంది అంటే వైసీపీ. సో ప్రతిపక్ష హోదా ఉన్నా లేకున్నా ప్రతిపక్ష పార్టీనే కాబట్టి ప్రజల తరపున పోరాడాలి. అదేవిధంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో ఏదైనా లోటుపాట్లు ఉన్నా, ఏదైనా తప్పులున్నా వాటిని ఈ విధంగా సరి చేసుకోవాలి అని చెప్పాల్సిన బాధ్యత వైసీపీ పైన ఉంటుంది. ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పైన ప్రధానంగా ఉంటుంది. సో దానికి వేదిక ఏది? అసెంబ్లీ. సో 2024లో ఓడిపోయిన తర్వాత అసెంబ్లీకి రాలా, 2025లో మరలా అసెంబ్లీకి రాకుండా ఇదే ధోరణి కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సరే, అసెంబ్లీకి రాలా, దేనికి పరిమితం అయ్యారు? ప్రెస్ మీట్లు, పర్యటనలు. ఈ పర్యటనలు దేనికి? సత్తెనపల్లిలోని రెంటపాళ్ల గ్రామంలో విగ్రహావిష్కరణ కార్యక్రమం. ఏది? ఒక వ్యక్తి చనిపోయిన ఏడాది తర్వాత ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆయన అక్కడికి వెళ్ళటం. తద్వారా ఏం జరిగింది? ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమం ఏమో కానీ ఒక ముగ్గురు సామాన్యులు బలైపోయారు, వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అది అంతటితో ఆగిందా? మిర్చి రైతుల పరామర్శకు కావచ్చు, మామిడి రైతుల పరామర్శ కావచ్చు, పత్తి రైతుల పరామర్శలకు కావచ్చు, ఇది పరామర్శ అనే దానికంటే కూడా బల నిరూపణ కోసం చేశాము అనే తరహాలో వీళ్ళ యొక్క వ్యవహార శైలి. మాకు పర్మిషన్స్తో సంబంధం లే. పర్మిషన్ ఏంటి? ఒక 1000 మందికి ఇచ్చారనుకోండి, అక్కడ ఒక 10,000 మంది వస్తారు. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి కోసం తండోపు తండాలు. సరే, వాళ్ళు ఏ విధంగా ఎన్ని చెప్పుకున్నా కానీ అక్కడ నిబంధనలకు లోబడి ఉన్నామా లేదా, ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలిగించామా లేకపోతే మంచిగా చేసామా అనేది మాత్రం వాళ్ళకు వాళ్ళు విశ్లేషించుకోవాలి. వీటితో పాటుగా మరొక కీలకమైన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనగానే అక్కడ ఫ్లెక్సీలు కడతాం. ఈ ఫ్లెక్సీల్లో ఏంటి? రప్ప రప్ప. ఈ రప్ప రప్ప వ్యవహారంలో ఏ విధంగా ఉంది అంటే కొత్తగా చెప్పేదే ఉంది, తారాస్థాయికి చేరింది మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు వచ్చేసరికి. సో ఆ విధంగా వీళ్ళు ఒక విధంగా అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నట్లుగా అక్కడ పోలీసులు కూడా నివ్వెరపోయే పరిస్థితికి వచ్చింది. దీన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఎవరిది? ముందుగా ఆ పార్టీ కార్యకర్తలకి కంట్రోల్ చేయవలసిన బాధ్యత సదరు ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిది. కానీ ప్రెస్ మీట్ వేదికగా ఆయన ఏం చెప్పారు? గంగానమ్మ జాతరలో పొట్టేలు తలనరికిన నరికేస్తున్నారు అని ఫ్లెక్సీలు వేశారు అని అంటే అది సినిమాలో డైలాగ్ కదా, అందులో తప్పేముంది, టీడీపీ వాళ్ళని ఇచ్చేస్తే మంచిదే కదా అని చెప్పేసి అన్నారు. అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి. అదేవిధంగా ఇక ఈ క్రైమ్కి వచ్చేసరికి ఏదైతే అవినీతి ఆరోపణలు ఇవన్నీ కూడా ఈ కల్తీ నెయ్యి కావచ్చు, అలాగే పరకామణి చోరీ, ఇందులో పరకామణి చోరీ అనేది చాలా కీలకమైన విషయం. ఈ పరకామణి చోరీకి సంబంధించిన దాంట్లో విజిలెన్స్ అధికారి అయినటువంటి సతీష్ కుమార్, ఆయన అనుమానాస్పద మృతి, ఆ అనుమానాస్పద మృతికి గల కారణం ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి అనేది దాదాపుగా చాలా వీడియోస్లో మనం చర్చించుకున్నాం. అదేవిధంగా ఈ టీటీడీ వ్యవహారాల్లో కావచ్చు, అక్కడ భూముల కుంభకోణాలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్క దాని అంశంలో కూడా ఈ క్రైమ్ చుట్టూనే తిరిగింది. దీంతో పాటుగా మద్యం కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్లో ఎంతమంది అరెస్ట్ అయ్యారు? ఆఫ్కోర్స్ ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డితో పాటు మరి మాజీ ఐఏఎస్లు అయినటువంటి ధనుంజయ రెడ్డి, అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ఇక భారతీ సిమెంట్స్ ఎవరు చైర్మన్, సారీ భారతీ సిమెంట్స్ ఎండి అయినటువంటి ఈయన బాలాజీ గోవిందప్ప, వీళ్ళు అరెస్ట్ అవ్వడం, మళ్ళీ బెయిల్ రావడం, మరలా తిరిగి అరెస్ట్ కాబడతాం, ఇట్లాంటివన్నీ జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కల్తీ మద్యం ఇది ఒక ట్విస్టు. ఈ కల్తీ మద్యానికి సంబంధించి కూటమి ప్రభుత్వం పైనే ఈ రకంగా దుమ్మెత్తిపోయాలి అనే ధోరణితో కావాలని చేశారు అని చెప్పేసి మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ కాబడితే ఇప్పటికీ బెయిల్ రాకుండా ఉన్నారు. సో ఇవన్నీ కూడా అక్రమ అరెస్టులు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే ఇక్కడ వరకు రెడ్ బుక్ అనే పదం అయితే మాత్రం ఇంతవరకు ఓపెన్ కాలేదు. మొన్న లోకేష్ కూడా మాట అన్నారు, కేవలం 3 పేజీలు మాత్రమే ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో దానికి వైసీపీ వాళ్ళు వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఓ విధంగా చెప్పాలి అంటే వైసీపీ కన్స్ట్రక్టివ్గా ఒక ప్రతిపక్ష పార్టీగా ఏ అంశాలపైన లేవనెత్తాలి అనే దానికంటే కూడా అనవసరమైన వాటిలో ఉన్నారు. వాళ్ళు లేవనెత్తిన వాటిల్లో ప్రధానంగా జనాలు కొంచెం గట్టిగా బలంగా తీసుకెళ్ళింది ఏదైనా ఉంది అంటే పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు. ఆ ఒక్క విషయంలో మాత్రం కొంచెం వాళ్ళు ఉధృతంగా తీసుకువెళ్ళారు. అది ఇంకా ప్రజల్లో నాంతానే ఉంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. సో ఆ పీపీపీ విధానం పైన ప్రభుత్వం వైసీపీ చేసినంత ఇదిగా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వడంలో కొంత ఆలస్యమైందనో లేకపోతే మిస్ అయ్యారని అని చెప్పేసి అయితే క్లియర్గా చెప్పుకోవాల్సిన పరిస్థితి. సో ఈ విధానంగా ఈ 2025 సంవత్సరంలో ప్రతిపక్ష అధికార పార్టీల వ్యవహారశైలి ఆయా నాయకులు ఏం చేశారు అని చెప్పేసి అయితే మాత్రం మీ అభిప్రాయాన్ని దీంతో పాటుగా నేను ఏదైనా మర్చిపోయి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.